షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. New energy working group.
అందుకే వాడు అనుభవిస్తున్నాడు. వాడు అనుభవించకుండా వాడు బయటపడాలంటే మనం ధ్యానం చెప్పాలి. మనం ధ్యానం చెబితే వాడు వినడేమో, ఎవరు చెప్పిస్తే వాడికి ఆ అనారోగ్యం నుంచి బయటపడతాడు, కష్టం నుంచి బయటపడతాడు అని నీకు ఎప్పుడైతే వాడి పట్ల, వాడు పడుతున్న బాధల పట్ల నివారణోపాయం తెలియచేయాలనే భావన కలిగితే నువ్వు అహింసలో ఉన్నట్టు, వాడి బాధ నువ్వు ఎంజాయ్ చేస్తుంటే హింసలో ఉన్నట్టు. ఇది పరిశీలన చేసుకోవాలి ప్రతిరోజు. ఈ రోజు అత్త కోడళ్ళ విషయంలో కూడా జరిగిద్ది, ఇరుగు అన్నదమ్ముల విషయంలో జరిగిద్ది, అక్క చెల్లెళ్ళ విషయంలో జరిగిద్ది, ఇరుగు పొరుగు విషయాల్లో జరుగుతూ ఉంటాయి. ఇంకప్పుడు కులాలు మతాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ కులం వాడు చూసావా, ఆ మతం వాడు చూసావా అని. అంటే మనం ఎంజాయ్ చేస్తున్నా తెలియకుండా. అంటే మనలో శత్రుత్వం అనే భావన ఉంది. మనలో శత్రుత్వం అనే భావన ఉంటే మీరు ద్వంద్వంలో ఉన్నట్టు. ద్వంద్వంలో ఉంటే మోక్షం అనేది ఎప్పటికీ రాదు. ఏకంలో ఉండాలి. కానీ వాడు నిన్ను ద్వేషించవచ్చు, అది వాడికి సంబంధించింది. కానీ మనం ఎక్కడ ద్వేషించకూడదు. మనం ద్వేషించకుండా ఉండాలి. వాడి ద్వేషం ఉంటే అది వాడి కర్మ అనుభవిస్తాడు తప్ప మన కర్మ కాదు. ఎప్పుడైతే మనలో కరుణ పెరుగుతుందో, వాడు సహాయం చేయాలనే భావన పెరుగుతుందో, మెల్లిమెల్లిగా వాళ్ళలో కూడా ఆ రియలైజేషన్ అనేది కాలక్రమంలో వస్తుంది. కానీ వాడి రియలైజేషన్ కాదు మనకు కావాల్సింది, మన రియలైజేషన్ మనకి కావాలి. ధ్యానం మన కోసం చేస్తున్నాం, పక్క వాళ్ళ కోసం చేస్తున్నాం, మన కోసం చేస్తున్నాం. మన రియలైజేషన్ రావాలి. కాబట్టి అహింస మాట ద్వారా కూడా మనం, అంటే ఇక్కడ మాట ద్వారా అన్నప్పుడు చాలా మంది ప్రశ్నిస్తారు. ఇప్పుడు ఆ తల్లి ఆ పిల్లోడిని కొడతా ఉంది, ఆడు ఏడుస్తా ఉన్నాడు. ఈ తల్లి ఈ పిల్లోడిని కొడతా ఉంది, ఈ ఈడు ఏడుస్తా ఉన్నాడు. ఇప్పుడు అనుకున్న మా ఇంటి పక్కన ఇద్దరు భలే వాళ్ళు దొరికారు, ఆ పిల్లల్ని చెండాడుతున్నారు, ఏడుస్తున్నారు అని చెప్పి అనుకున్నాం. ఇది హింస కదా, హింస కాదా? అయితే ఇప్పుడు ఏంటంటే ఈ ఈ తల్లి ఏం చేస్తుందంటే, వాళ్ళ ఆయన ఈ చీర కొనుక్కుంటానంటే ఇప్పుడు శ్రావణ మాసం చీర కొనుక్కుంటా అంటే ఇలేదు, ఆడి కోపం వచ్చింది, మొగుడిని కొట్టలేక పిల్లోడిని కొడుతుంది. ఈవిడేం చేసింది, పిల్లోడు స్కూల్కి వెళ్ళమంటే మారాన్ చేస్తున్నాడు, స్కూల్కి వెళ్ళట్లేదు కాబట్టి ఏం చెప్పినా వింటలేదు కాబట్టి ఈ స్కూల్కి వెళ్ళడానికి కొడతా ఉంది. ఇప్పుడు ఏది హింస ఏది అహింస చెప్పండి? అది హింస, ఇది ఇది అహింస. ఇది కొడుతుంది, కానీ ఎందుకు కొడుతుంది? వాడి శ్రేయస్సుని కాంక్షించి, వాడి యొక్క క్షేమాన్ని కాంక్షించి వాడికి బుద్ధి చెప్పటానికి వాడిని శిక్షిస్తుంది. శిక్ష అంటే కూడా అది ఏంటంటే అహింస జగత్కి, ఆనంద జగత్కి చేద్దాం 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 చేద్దాం.
జై. జై. ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం.
ధ్యానం అంటే ధ్యానం అంటే కడదాం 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 కడదాం.
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. పిరమిడ్లు కడదాం, పిరమిడ్లు కడదాం.
పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, పిరమిడ్ కట్టడం, పిరమిడ్ కట్టడం.
అద్భుత శక్తి, అద్భుత శక్తి, అద్భుత కట్టడం, అద్భుత కట్టడం.
మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే, మన పిల్లల
కూడా మరి ప్రతి మనిషి కూడా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మీ ముందుకొచ్చి మరి పాంప్లెట్స్ ఇచ్చాలా. మరి మరి అందరూ ఆ పాంప్లెట్స్ లో ఎవరెవరు ఏ గురువులు ఏ ఏ దేవుళ్ళు ఎలా చెప్పారో ఒక్కసారి అందరూ చదవండి. కాబట్టి ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి మనమంతా కూడా శాకాహారం తీసుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం.